హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka. అందరూ హ్యాపీయే కదా? నేను ఈరోజు మీకు లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. Law of attraction works. Law of attraction నిజంగా పనిచేస్తుంది. నేనే లైవ్ ఎగ్జాంపుల్, నేనే ప్రూఫ్. చూడండి, ఎంతలా ఉండేదాన్ని, 90 kgs బరువు ఉండేదాన్ని, చేతుల దగ్గరికి వచ్చేవి కాదు, పొట్టేమో పెరిగిపోయింది, నడవలేకపోయేదాన్ని, కూర్చోలేకపోయేదాన్ని, నుంచోలేకపోయేదాన్ని, ఎప్పుడు పడుకుని ఉండాలనిపించేది. అసలు ఏ పని చేయడానికి ఇష్టం ఉండేది కాదు. ఓన్లీ హెల్త్ ప్రాబ్లమ్స్ కాదు, చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశాను. నేను మీకు ఈరోజు అంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వచ్చాను. చూసారా, నెక్ కూడా కనిపించకుండా పోయేది. అసలు చాలా చాలా అంటే నాకే నేను చాలా బరువుగా అనిపించేదాన్ని అనమాట. అది నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేశాను. నేను law of attraction మేనిఫెస్టేషన్ చేస్తూ, వెయిట్ లాస్ మేనిఫెస్ట్ చేస్తూ చేస్తూ కూడా యాక్షన్ అనేది చేసేదాన్ని. అంటే దానికి తగిన అంటే ఏమేమి తీసుకునేదాన్నో నా డైట్ మీకు చెప్తాను. డైట్ మెయిన్ కాదండి, మెయిన్ మన law of attraction. మనం ఊహించుకునే నేను ఎలా ఉండేదాన్ని అని నేను బాగా ఫిక్స్ అయ్యేదాన్ని. నేను ఇలా కనబడేదాన్ని, ముందులో నేను ఇలానే ఉండేదాన్ని. ఇప్పుడు చూసారా నేను ఎలా ఉన్నానో, ఇంతకంటే బాగా సన్నగా 55 kgs ఉండేదాన్ని. సో నేను ఇప్పుడు వాక్ చేయగలుగుతున్నాను, మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గాయి, ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ రికవర్ అయినాయి. దాంతోపాటు వెయిట్ లాస్ కూడా మనది వెయిట్ లాస్ అయ్యింది, నా కాన్ఫిడెన్స్ గెయిన్ అయింది. కాన్ఫిడెన్స్, డిసిప్లిన్, డెడికేషన్, ఫోకస్ ఇవన్నీ ఉంటేనే మీరు వెయిట్ లాస్ కానీ, ఏ మేనిఫెస్టేషన్ కానీ, టెక్నిక్స్ కానీ, law of attraction కానీ చేయగలుగుతారు. మన ఫోకస్ అనేది ఒక దాని మీద ఉంచితే, అంటే మార్నింగ్ లేవగానే నేను అఫర్మేషన్స్ చేసేదాన్ని, నెక్స్ట్ దానికి తగిన యాక్షన్ తీసుకునేదాన్ని. నాకు తెలుసు, ఎందుకంటే నేను యాక్షన్ తీసుకుంటే దానికి తగినట్టుగా అఫర్మేషన్స్ చేస్తున్నానంటే, దానికి తగిన సాధన చేస్తున్నానంటే తప్పకుండా అయ్యి తీరాల్సిందే, ఈ బ్రహ్మాండం మనకది ఇచ్చి తీరాల్సిందే అన్న ఒక నమ్మకంతో నేను స్టార్ట్ చేశాను. నేను ఎక్కువ వరీ అవ్వలేదండి అసలు. కొంచెం కొంచెం తగ్గినా పర్వాలేదు అనుకుంటూ నేను మార్నింగ్ లేవగానే పంప్కిన్ జ్యూస్ తాగుతాను. అలాగే ఇప్పుడు మీకు నేను నా డైట్ చెప్పడానికి లేదు, నేను law of attraction నిజంగా పనిచేస్తుంది అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే నేను మార్నింగ్ అఫర్మేషన్ రాసుకునేదాన్ని, ఎప్పుడు అనుకునేదాన్ని I'm 55 kgs అని అలానే ఊహించుకునేదాన్ని. ఇలా ముందులో ఉండేదాన్ని, ఈ విధంగా కనబడేదాన్ని, ఇంతకంటే సన్నగా 55 kgs అనమాట. ఇప్పుడు అయితే అంత సన్నగా నేను ఇప్పుడు అవ్వాలి అన్న అదే ఊహ, అదే ఇమాజినేషన్, అదే విజువలైజేషన్ ఉండేది. ఎంత లావుగా ఉన్నా నేను నా పొట్ట తగ్గిపోయినట్టే అనిపించేది. నా పొట్ట లావుగా ఉన్నా సరే లోపలికి ఉంది అని ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అలా ఫీల్ అయ్యేదాన్ని. నా ముఖం చాలా బక్క పినుగులు అయిపోయింది అని విజువలైజ్ చేసేదాన్ని.
ఇంకా ఏమని చేసేదంటే, నాకు ఆకలి వేయట్లేదు, నేను అసలు ఏమీ తినట్లేదు, నా ముందు అన్ని ఫుడ్స్ అన్నీ, నా టెక్నిక్స్ అన్నీ మీకు చెప్తున్నాను ఈరోజు. అంత ఫుడ్ నా ముందు పెట్టున్నా నేను ఏమి చూజ్ చేసుకుంటున్నాను అనేది విజువలైజ్ చేసేదాన్ని. మీరు కూడా ఇలా విజువలైజ్ చేయొచ్చు. ఏంటంటే నేను మీ ముందు ప్లేట్లో అంతా ఆహారం పెట్టుంది, అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫుడ్ ఉంది, కానీ దాన్ని మీరు ముట్టుకోకుండా ఓన్లీ హెల్తీ డైట్ని తీసుకుంటున్నట్టు విజువలైజ్ చేసేదాన్ని. This is my weight loss technique I'm sharing with you today. I gain confidence, I gain my weight, ideal weight back. So friends, this is my secret manifestation technique. మీ అందరితో ఈరోజు షేర్ చేసుకున్నాను. ఏంటంటే మనం ఒక టార్గెట్ పెట్టుకున్నామంటే కాన్ఫిడెన్స్, డెడికేషన్, ఫోకస్, డిసిప్లిన్తో ఏదైనా సాధించగలం అనేది నా నమ్మకం. సో నేను ట్రై చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే Law of Attraction అనేది మనం ఒకే ఒక థాట్ ఉండకూడదు, అంటే దాన్ని మనం పట్టుకుని ఉండకూడదు, let go చేసేయాలి. ఒకవేళ నేను ఊహించుకున్నాను ఈరోజు తగ్గలేకపోయాను అనుకోండి, నాకు ఏ బాధ ఉండేది కాదు. ఇంకొకటి, the secret I use is when I take water, నేను నీళ్ళు తాగినప్పుడు కానీ తిన్నప్పుడు కానీ ఎప్పుడు ఫీల్ అయ్యేదని కాదు నేను లావ్ అయిపోతానని. మనకు ఆ ఫీలింగ్ ఉండబట్టి లావు అయిన వాళ్ళకి తింటున్నప్పుడు తాగుతున్నప్పుడు ఎక్కువగా ఫీల్ చేస్తారు, అయ్యో ఇది తింటే లావ్ అయిపోతాను అని ఫీలింగ్ తోటి తింటారు కాబట్టి ఇంకా ఇంకా పెరిగిపోతారు. అది ఆ థాట్ని మనం ప్రాసెస్ని చేంజ్ చేసుకోవాలి పూర్తిగా. నేను ఆ థాట్ ప్రాసెస్ని చేంజ్ చేసుకున్నాను కాబట్టి ఈరోజు నేను వెయిట్ లాస్ చేసుకోగలిగాను. అంటే నేను ఈ మేనిఫెస్టేషన్ని కంప్లీట్ చేయగలిగాను. ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, I have to take more steps. ఇంకా ఇంకా నేను తగ్గాలి, నా ఐడియల్ వెయిట్కి నేను రావాలి. సో ఈ ప్రాసెస్లోనే మనం ఏం చేయాలంటే, మనం వాటర్ తాగేటప్పుడు కానీ ఏదన్నా తాగేటప్పుడు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం అనుకుంటున్నాం మన గురించి. నేను అప్పుడు ఇంకా అప్పుడు ఎక్కువ తింటున్నా సరే, ఇప్పుడు స్వీట్స్ తింటున్నా అనుకోండి, మనకి ఏం ఫీలింగ్ వస్తుంది, అయ్యో ఇది తింటే లావైపోతాను. నేను ఏమనుకునేదాన్ని, నీళ్ళు తాగుతూ తింటూ స్వీట్ తింటూ, ఎస్పెషల్లీ స్వీట్ తింటూ నేను 55 kgs అయిపోతున్నాను. ఈ స్వీట్ తింటూ కూడా నేను చాలా సన్నగా అయిపోతున్నాను. నా ఒక హ్యాపీ జాయ్ మూమెంట్ నాలో ఉండేది. నేను ఇంకా సన్నగా అవుతున్నాను. తినేదాన్ని కాదండి, నేను రోజుకి అంటే చాలా లిమిట్గా తినేదాన్ని. నా రోటీస్ అంటే రైస్ క్వాంటిటీ తగ్గేది, కర్రీస్ క్వాంటిటీ ఎక్కువగా ఉండేది. వన్ టైం బాగా తినేదాన్ని, నైట్ డిన్నర్ స్కిప్ చేశాను. కొన్ని కొన్ని నేను చేశాను, నేను చేయగలిగినవి చేసుకొని Law of Attraction అప్లై చేసి చేయగలిగితే మీరు కూడా ఎవరైనా ఏదైనా వెయిట్ లాసే కాదు దేన్నైనా మనం మేనిఫెస్ట్ చేయగలుగుతాం. It's very easy. ఇప్పుడు నాకు ఇంకా బలపడింది ఏంటంటే, నేను ఇంకా నమ్ముతున్నాను లా ఆఫ్ అట్రాక్షన్ని. అసలు ప్రతిదీ మనం మేనిఫెస్ట్ చేయగలుగుతాం. నేను ఎలాంటి ఎలాంటి స్టేజెస్ నుంచి ఇంకా చాలా చాలా మేనిఫెస్ట్ చేశాను. I want to share with you all.
Today I'm sharing with you my weight loss journey and I'm very happy to say to you 90 kgs to now. This is me. అంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది అప్పుడు కూడా ఉండాలండి. నేను అనేది ఇప్పుడు నాకు వచ్చింది కాన్ఫిడెన్స్ స్లిమ్ అయిన తర్వాత, లేదంటే నేను కొంచెం లైట్ వెయిట్ ఫీల్ అవుతున్నా, స్లిమ్ కూడా అవ్వలేదు ఇంకా, లైట్ వెయిట్ ఫీల్ అవుతున్నప్పుడు కాకుండా మీరు వెయిట్గా ఉన్నప్పుడే, బాగా వెయిట్ గెయిన్ ఉన్నప్పుడే మనం ఎలా ఫీల్ అవ్వాలంటే I'm light weight, నేను లైట్ వెయిట్. నా అఫర్మేషన్స్ కూడా మీకు చెప్పేస్తాను. I'm 55 kgs weight, I'm slim and I am light weight, అంటే I feel light weight. ఈ మూడు అఫర్మేషన్సే తెల్లారు లేవంగానే నా అఫర్మేషన్స్ ఇవేనండి. I'm healthy, I'm 55 kgs weight. ఇదేనండి నా సీక్రెట్. ఈరోజు మీరు తెలుసుకున్నారు. ఇంతే, so simple. You can also do it. Do it a try. Law of attraction apply చేసి చూడండి, మీ లైఫ్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోతుంది. నా లైఫ్ చేంజ్ అయినట్టే. నాకు ఇప్పుడు చాలా డిసీజెసే కాదండి, డిసీజెస్ అన్నీ మనకి తగ్గుతాయి అన్నమాట. అంటే పోతాయని నేను అన్ను క్లియర్గా. నా మోకాలు అసలు నేను లేవలేకపోయేదాన్ని, అలాంటిది నేను డ్యాన్స్ చేస్తున్నానంటే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు కాలే లేపలేకపోయేదాన్ని, కాళ్ళు లేపితే నొప్పిగా ఉండేవి, అలాంటిది వాకింగ్ చేయలేకపోయేదాన్ని. అలాంటిది ఈరోజు నేను డాన్స్ చేసుకొని అంత ఒక ఫీలింగ్ గ్రేట్గా ఉంది నాకు. I'm so happy to say you that I manifested my weight loss. Thank you, thank you, thank you universe. I love you universe. Thank you, thank you all. Subscribe my channel.